Hello everyone, welcome to rajisworld. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీస్ వరల్డ్లో vlog వీడియో వచ్చేసి వైఫ్ అండ్ హస్బెండ్స్ ఇంట్లో పనులను ఒకరికొకరు ఇలా షేర్ చేసుకుంటూ ఉంటే ఎంత బాగుంటుందో అన్న దాని గురించి ఒక చిన్ని vlog వీడియో. చాలామంది ఇళ్ళల్లో వైఫే ఎక్కువ పనులు చేసుకుంటూ ఉంటుంది, హస్బెండ్స్ అలా కూర్చొని ఉంటారు, చేతికి నీళ్లు కూడా అందిస్తూ ఉంటారు. అలాంటి పొజిషన్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో వైఫ్ అండ్ హస్బెండ్స్ ఇద్దరు ఏదో ఒక చిన్న పని చేసుకుంటూ ఒకరికొకరు పనులల్లో హెల్ప్ చేసుకుంటూ ఇంట్లో పనులు కూడా షేర్ చేసుకుంటూ ఉంటే ఆ లైఫ్ అనేది సాఫీగా వెళ్తుంది, లేకపోతే చాలా కష్టమే అన్నమాట. ఇది సండే రోజు వీడియో అండి. సండే కాబట్టి మా ఆయన బోటి తెచ్చాడు. వేడి నీళ్ళు కాంచిచ్చి బోటిని క్లీన్ చేయమంటే చక్కగా క్లీన్ చేశాడు. నేనేమో బగారా రైస్ని వండుతూ ఉన్నాను. ఇంకా బోటీలోకి అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చిని అలాగే ఆనియన్స్ని కట్ చేసి పెట్టాను. అన్నీ రెడీగా చేసి ఆడబెట్టేస్తే ఆయనేమో బోటీ చేసేస్తా అన్నాడు. నాన్ వెజ్ రెసిపీస్ ఏమో కానీ మా ఇంట్లో నేను వండేదానికంటే మా ఆయన చేత్తో వండినవి చాలా బాగుంటాయండి. ఆయన బాగా వండుతాడు. చికెన్ ఫ్రై కానీ, మటన్ కూర కానీ, ఇలా బోటీ కూర కానీ ఏవైనా సరే మా ఆయన చేత్తో వండితే అవి చాలా బాగుంటాయి. మామూలు రెసిపీస్ అయితే ఆయన చెడగొట్టేస్తాడు, కానీ నాన్ వెజ్ని చక్కగా నీట్గా వండేస్తాడు, మంచి టేస్టీతో ఉంటాయి. సో నేనైతే చక్కగా బగారా రైస్ని వండేసాను. బయట చెనిక్కాయలని ఆరబోసామండి. కోతులు విపరీతంగా వస్తున్నాయి. వాటిని చూడమని చెప్తే తింటున్నాడు, చూస్తున్నాడు, తింటున్నాడు, చూస్తున్నాడు. ఒక అరగంట సేపు అట్లా కూర్చోవే, అవి ఎండుతాయి, లేకపోతే పురుగు వచ్చేస్తుందని చెప్పేసి ఒక కట్టె ఇచ్చేసి ఆడ కూర్చోబెట్టేసాము. నేను రైస్ వండేసిన తర్వాత నువ్వు కూర వండుదులే అని చెప్పేసి ఆడ కూర్చోబెట్టాను. నా రైస్ అయిపోయింది. ఇంట్లోకి వచ్చి ఇంకా బోటి వండుతూ ఉన్నాడు. మా పాపను వీడియో తీయమంటూ ఉన్నాడు. ఆనియన్స్, పచ్చిమిర్చి, ఆయిల్ అన్నీ వేసి వేపేసేసి తర్వాత బోటీనేమో వేసి వండాడండి. చాలా బాగా వచ్చింది కూర, బాగా కుదిరిందనమాట. బగారా రైస్లోకైనా కూడా కాస్త కర్రీ కర్రీగా పెట్టాడు. నెత్తర పొడి కూడా తెచ్చాడు. అది మార్నింగ్ చక్కగా వేపేసుకొని తినేసామన్నమాట. ఈ వంట పనులే కాదు, ఇంట్లో ఏ పనులైనా సరే, గిన్నెలు కడగటం కానీ, లేదా ఇండ్లు నీట్గా ఉంచుకోవటం కానీ, బట్టల విషయంలో కానీ, బట్టలు సర్ది పెట్టుకోవటంలో కానీ, జస్ట్ ఏ విషయంలో అయినా సరే ఇంట్లో వైఫ్ అండ్ హస్బెండ్స్ ఒకరికొకరు పనులు షేర్ చేసుకుంటూ ఉంటే ఆ పని కష్టము అనిపించదు, చాలా ఈజీగా అయిపోతుంది. మా పాప ఏమో టీవీ పెట్టేసి సాంగ్స్ అయితే వింటూ ఉంది. నేనేమో ఇంకా ఆయన కర్రీ వండేలోగా బట్టలు అయితే ఉతికేసేసాను. ఇట్లా ఆయన కర్రీ వండేలోగా నాకు ఇంకొక పని అయిపోయిందనమాట. లేకుంటే కర్రీ వండి నేను బట్టలు ఉతికేసి తినేసరికి నాకు 2 అవుతుంది.
సో నేను కర్రీ చేసేస్తాను, నువ్వు బట్టలు ఉతికేసుకోపో అని చెప్పేసి పంపించేశాడు. కిచెన్ ప్లాట్ఫామ్ని కూడా కర్రీ చేస్తూనే చక్కగా నీట్గా సర్దేశాడండి. ఏవైనా గిన్నెలు ఉంటే సింక్లో వేయటము, ప్లాట్ఫామ్ని చక్కగా తుడిచిపెట్టేసేయటము, ఏవైనా ఫ్రిడ్జ్లో పెట్టే ఐటమ్స్ ఉంటే కనుక ఫ్రిడ్జ్లో పెట్టడము, ఇవన్నీ నీట్గా చేశాడనమాట. కొంతమంది ఉంటారు భర్తలు, ఈ పని నీది, ఇది నువ్వే చేయాలా, ఇది ఇంట్లో పని కదా, ఇది నువ్వే చేయాలా, ఇది నువ్వే మడత పెట్టాలా, కిచెన్ అంతా నీకే కదా, నువ్వే అంతా నీట్గా పెట్టుకోవాలా, నువ్వే వంట వండాలా అని కొన్ని రూల్స్ మాట్లాడుతూ ఉంటారు. ఇది రాంగ్ అండి. ప్రతి చిన్ని పనిని షేర్ చేసుకుంటూ ఉంటే ఆ లైఫ్ సాఫీగా వెళ్తుందండి, కష్టం అని అనిపించదు. ఈరోజు మా ఆయన మూడు బాగుంది, సో ఇంట్లో పనులు నీట్గా చేశాడు. ఒక్కొక్కసారి మంచినీళ్ళు కూడా చేతికెళ్ళి ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది నాకు. అప్పుడు ఆరాంగా కూర్చొని టీవీ చూస్తూ అన్నీ నేనే చేయాలి. ఈ నాన్ వెజ్ కాబట్టి, సండే కాబట్టి నాకు ఎక్కువ పనులు ఉంటాయి కాబట్టి ఆయన షేర్ చేసుకున్నాడు. ఇంతే అనమాట today vlog video. Finally బోటి కర్రీ అయితే సూపర్ అండి, చాలా బాగా చేశాడు. ఇది అయిపోయిన తర్వాత పెరుగు కూడా ఉంది, పెరుగు పెట్టేసాను అనమాట. చాలా ఎక్కువ ఏమీ లేకుండా సింపుల్గా కలర్ అన్నము, బోటి, అలాగే పెరుగు, ఆనియన్స్ చాలన్నమాట. ఒక స్ప్రైట్ బాటిల్ తెచ్చుకున్నాము చిన్నది. ఈరోజు సండే అయితే ఇలా ముగించేసేసాము. మరి మీకు ఈ చిన్ని vlog వీడియో నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో ఇలాగే చిన్న చిన్ని పనులను ఒకరికొకరు షేర్ చేసుకోండి. More of vlogs, do subscribe my channel. Thank you.